మ్యాచ్ మ్యాచ్ కు రాటు తేలుతున్న హర్మన్ప్రీత్ సారథ్యంలోని ముంబై జట్టు అదరగొట్టింది. యూపీ వారియర్స్ ను మట్టి కరిపించి హ్యాట్రిక్ విజయాలతో పాయింట్స్ టేబుల్ టాప్ లోకి దూసుకెళ్లింది. Not Sciver brunt all round మెరుపులు మరియు హేలీ మాథ్యూస్ సమయోచిత ఇన్నింగ్స్ ముంబైకు ఘన విజయాన్ని అందించాయి. బుధవారం జరిగిన ఈ మ్యాచ్ లో టాస్ గెలిచిన ముంబై యూపీని బ్యాటింగ్ ఆహ్వానించింది. యూపీ వారియర్స్ ఈసారి తెలివిగా ఆల్రౌండర్ గ్రేస్ హ్యారిస్ ను ఓపెనర్ కి పంపించి మంచి ఫలితాన్ని రాబట్టింది. U P dashing opener Kiran Navgire Nat Sciver Brunt వలలో చిక్కుకుపోయింది. మరోపక్క గ్రేస్ హ్యారిస్ దూకుడుగా ఆడుతూ ఇరవై ఆరు బంతుల్లో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లతో నలభై ఐదు పరుగులు చేసి అమేలియా కెర్ బౌలింగ్ లో వెనుతిరిగింది. U P first down batter Vrinda Dinesh చూడ చక్కటి డ్రైవ్లతో అలరించినప్పటికీ మిగతా యూపీ బ్యాటర్స్ వైఫల్యంతో వరుసగా పెవిలియన్కి క్యూ కట్టారు. మూడు వికెట్లతో ప్రత్యర్థిని తిప్పికొట్టిన not Sciver brunt మరియు రెండు కీలక వికెట్లు పడగొట్టిన సంస్కృతి గుప్తా దెబ్బకు యూపీ వారియర్స్ జట్టు ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట నలభై రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. నూట నలభై మూడు పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోదిగిన ముంబై జట్టు ఆరంభంలో కొద్దిగా తడబడినప్పటికీ ఓపెనర్ హ్యాలీ మాథ్యూస్ మరియు first down batter Nat Sciver Brunt జోడీ ముంబైను ముందుకు దూకించింది. యాభై బంతుల్లో ఏడు ఫోర్లు, రెండు సిక్స్లతో యాభై తొమ్మిది పరుగులు చేసిన హేలీ మాథ్యూస్ చివరిలో వెనుదిరిగింది. నలభై నాలుగు బంతుల్లో పదమూడు ఫోర్లతో డెబ్బై ఐదు పరుగుల సూపర్ ఇన్నింగ్స్ ఆడిన not Sciver brunt అజేయంగా నిలబడింది. ఎదుర్కొన్న మొదటి బంతికి నాలుగు పరుగులు రాబట్టిన హర్మన్ప్రీత్ ముంబై విజయాన్ని ఖరారు చేసింది. పదిహేడు ఓవర్లోపు కేవలం రెండు వికెట్లు కోల్పోయి టార్గెట్ ని ఛేదించిన ముంబై అలవోక విజయాన్ని సాధించడానికి కీలక పాత్ర పోషించిన Nat Sciver Brunt player of the match award అందుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.